Bollywood mister perfect Aamir Khan తన తాజా చిత్రం సితారే జమీన్ పర్ విషయంలో ఓ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ మూవీని థియేటర్స్లో విడుదలైన తర్వాత నేరుగా యూట్యూబ్లో అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది. థియేటర్లోకి విడుదలైన 8 వారాల తర్వాత దీన్ని నేరుగా యూట్యూబ్లోకి తీసుకురానున్నారట అమీర్. పేపర్ వ్యూ మోడల్లో ఇది ప్రేక్షకులకు యూట్యూబ్లో అందుబాటులో ఉంటుందని వార్తలు వస్తున్నాయి. దీంతో ఈ సినిమా చూడాలనుకునే ప్రేక్షకులు యూట్యూబ్లో కొంత రుసుము చెల్లించి వీక్షించాల్సి ఉంటుంది. సాధారణంగా సినిమాలు థియేటికల్ రన్ తర్వాత Netflix, Amazon Prime, Jio Hotstar లాంటి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్స్లలో విడుదలవుతాయి. అయితే అమీర్ ఈ సంప్రదాయాన్ని పక్కన పెట్టి నేరుగా అందరికీ అందుబాటులో ఉన్న యూట్యూబ్లో సినిమాను విడుదల చేయాలని నిర్ణయించడం బాలీవుడ్లో పెద్ద చర్చకు దారితీసింది. ఈ వినూత్న విధానం ప్రేక్షకులకు ఎంతవరకు చేరువవుతుందో వేచి చూడాలి. ఇక దీని డిజిటల్ హక్కులను ఇప్పటి వరకు ఏ ఓటీటీ సంస్థలకు అమీర్ విక్రయించలేదని, దానికి కారణం మూవీ థియేటర్ తర్వాత నేరుగా యూట్యూబ్లోకి రానుందని కథనాలు వెలువడుతున్నాయి బీటౌన్లో. అమీర్ ఖాన్ ప్రధాన పాత్రలో ఆర్ఎస్ ప్రసన్న దర్శకత్వంలో తెరకెక్కిన స్పోర్ట్స్ డ్రామా సితారే జమీన్ పర్. ఈ సినిమా 2018లో వచ్చిన స్పానిష్ చిత్రం ఛాంపియన్స్ ఆధారంగా రూపొందించారు. జూన్ 20న విడుదలవుతున్న ఈ సినిమాలో జెనీలియా కీలక పాత్రలో నటించారు. అమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ చిత్రానికి దివ్యనిధి శర్మ కథ అందించారు.